గురూజీ, హ్మ్, ఇది ఇప్పుడు మీరు ఈ ఆహ్, ఏదైతే సన్యాసాశ్రమంలో ఉన్నారో, ఇప్పుడున్న మోడర్న్ టైమ్స్‌లో ఇది కొంచెం కష్టమైన పనే కదా! సన్యాసాశ్రమాన్ని స్వీకరించి ఆహ్, కా- ఏదో ఒక కష్టం మీకు కూడా ఎప్పుడు వస్తూనే ఉంటుంది కదా!
యాక్చువల్గా మేము సన్యాసాశ్రమం వైపు మా వెళ్తున్నాము. అందులో బ్రహ్మచర్యాశ్రమంలో ఒక అడుగు ముందుకే అనమాట. కాషాయ వస్త్రము అని అంటే సన్యాసానికి ఇంకొద్దిగా దగ్గరగా. అయితే it's world is full of distractions.
హ్మ్.
కాబట్టి మనకి చాలా ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ప్రభుపాదులు వారు చెప్తారు, ఈ వైరాగ్య మార్గంలో నడవటం అనేది walking on the razor's edge అంటారు అనమాట. ఒక కత్తి చాలా చాలా షార్ప్గా ఉన్న కత్తి పైన నడిచే విధంగా అనమాట ఈ సన్యాసాశ్రమం లేదా ఈ వైరాగ్య జీవితము అనేది, సాధు జీవితం అనేది.
అంచు మీద. హ్మ్.
ఎందుకు అని అంటే it's all it's all in mind, it's all in mind.
కదా!
కాబట్టి ఆ మైండ్ కంట్రోల్. అందుకే మేము చేసే సాధన, మేము చేసే సేవ, మేము అధ్యయనం చేసే శాస్త్రములు అవన్నీ మాకు మంచిగా భగవద్భక్తి మార్గంలో ముందుకెళ్ళే విధంగా మాకు సహాయం చేస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
కాబట్టి ఇది చాలా ముఖ్యం.
ఓకే. అయితే ముఖ్యంగా ఇంకొక క్వశ్చన్ తర్వాత I wanted to ask you into another topic. ఏంటి అంటే, ఇప్పుడు ఈ ఏదైనా మనం ఒక పని చేద్దాం, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పెళ్ళిళ్ళు అవుతున్నాయి, కానీ రెండేళ్ళు మూడేళ్ల లోపే విడాకులు తీసేసుకుంటున్నారు, ఎంత గ్రాండ్గా చేసుకున్నా కూడా. సో ఆ మైండ్ ఏదైతే మీరు వైరాగ్యం వైపు కానివ్వండి ఇది సాధన చేస్తూ ఉన్నారో, అలా ఈ డిస్ట్రాక్షన్స్, ఈ డిస్ట్రెస్ నుండి మనల్ని కాపాడుకుంటూ సరైన మార్గంలో మనం వెళ్ళటానికి మనకి తోడ్పడాల్సింది మన మైండే కదా. దాన్ని బలంగా ఉంచుకోవటానికి ఏం చేయాలి అంటే, మనం ఒక ఒకటి అనుకుంటే దాన్ని చేస్తే అది సన్మార్గం, ఒకటి అనుకొని మూడు నాలుగు చేస్తే అది మనల్ని ఇబ్బంది పెడుతుంది కదా.
మనకి మైండ్కి రెండు ఫంక్షన్స్ మనం నేర్పించాలి.
హ్మ్.
ప్రోగ్రామింగ్ చేస్తాం కదా, అలా మైండ్కి మనకి రెండు ప్రోగ్రామింగ్ చేయాలి. ఒకటి డిస్క్రిమినేషన్.
హ్మ్.
డిస్క్రిమినేషన్ అంటే ఏంటి? ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఎవరు మంచి వాళ్ళు, ఎవరు మంచి వాళ్ళు కాదు, ఏ ఏ ఆలోచన నాకు రావాలి, ఏ ఆలోచన నాకు రాకూడదు. ఈ డిస్క్రిమినేషన్ కావాలి మైండ్కి.
హ్మ్.
డిస్క్రిమినేషన్ ఏమిస్తూ ఎవరు ఇస్తారో తెలుసా అండి మీకు? శాస్త్రాలు డిస్క్రిమినేషన్ ఇస్తుంది.
హ్మ్.
ఎందుకంటే మనం గీత చదివామనుకోండి, ఇది మంచిది, ఇది చెడు, ఇది మంచిది, ఇది చెడు, ఇది చెయ్యి, ఇది చేయకు, ఇది చేస్తే ఇది అవుతుంది, అది చేస్తే అది అవుతుంది అని కృష్ణుడు క్లియర్గా ఒక రోడ్ మ్యాప్లా మనకి ఇచ్చేస్తాడనమాట.
ఇచ్చేసారు.
Shastras give us discrimination.
హ్మ్.
డిటర్మినేషన్ ఏమిస్తుందో తెలుసా అండి? సాధన గివ్స్ అస్ డిటర్మినేషన్. సో ఆధ్యాత్మిక సాధన, ఆధ్యాత్మిక సాధన అంటే ఏంటి? యంగ్స్టర్స్కి చాలామందికి తెలియదు కాబట్టి I will make it simple for you.
హ్మ్.
A B C D formula. ఈ ఏబిసిడి ఫార్ములా మనం ఫాలో చేసామనుకోండి, మనం మంచి సాధన చేస్తున్నట్టు. ఏంటో తెలుసా?
హ్మ్.
ఏ ఫర్ అసోసియేషన్, మంచి వాళ్ళ యొక్క సాంగత్యం,
సాంగత్యం, సత్సాంగత్యం.
అసోసియేషన్. లోకే సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవ తరణే నౌక అని అంటారు. ఈ సంసార సాగరాన్ని దాటడానికి మంచి వాళ్ళ యొక్క సాంగత్యం అనేది కావాలి.
ఓకే.
ఇది ఏ. బి ఫర్ బుస్ బుక్స్, పుస్తకాలు, మంచి ఆధ్యాత్మికమైన పుస్తకాలు. రోజు ఏదో గంటల తరబడి ఇంతింత పెద్ద పెద్ద పుస్తకాలు చదవమని చెప్పట్లేదండి. రోజుకు ఒక్క గీతా శ్లోకం చదవండి, పది నిమిషాలు పడుతుందండి.
హ్మ్.
సి ఫర్ చాంటింగ్, హరిర్నామ హరిర్నామ హరిర్నామైవ కేవలం కలోర్ నాస్తేవ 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 గతిరన్యదా అని చెప్తారు.
హ్మ్.
అంటే కలియుగంలో తరించడానికి మార్గం భగవన్నామాన్ని పలకటం. పది నిమిషాలు శాస్త్రాన్ని చదవండి, పది నిమిషాలు భగవన్నామాన్ని జపం చేయండి. కృష్ణనామాన్ని చక్కగా మీరు అనుకోవచ్చు, ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవు, ఎక్కడున్నా సరే చక్కగా అనుకోవచ్చు కృష్ణనామాన్ని. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
పది నిమిషాలు అయిపోయిందా? ఏ బి సి డి. ఇది అన్నిటికంటే ముఖ్యం. ఈ మూడు బాగా అవ్వాలి అంటే డైట్, సాత్వికమైన ఆహారాన్ని స్వీకరించడానికి, ఎటువంటి హింసతో కూడుకొని ఆహారాన్ని స్వీకరించడానికి ప్రయత్నం చేయాలి. ఈ నాలుగు కానీ మనం బాగా చూసుకున్నాం అనుకోండి, మంచి సాధన, దాంతో డిటర్మినేషన్ వస్తుంది, శాస్త్రాధ్యయనతో డిస్క్రిమినేషన్, ఈ రెండు కలిస్తే మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది.
హ్మ్.
మీరు గృహస్థ అవ్వండి, బ్రహ్మచారి అవ్వండి, ఎవరు ఏదైనా అవ్వండి, you will be well situated in your ashram.